Hyderabad BRK Bhavan లో విద్యుత్ కొనుగోలుపై జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో విచారణ కొనసాగుతోంది. విద్యుత్ కొనుగోళ్లు, 24 గంటల విద్యుత్ సరఫరాలో జరిగిన అవకతవకలు, అక్రమాలపై విచారణ జరుపుతోంది. ఇప్పటికే విచారణకు హాజరవ్వాలని 30 మంది అధికారులకు నోటీసులు జారీ అయ్యాయి. ఈ క్రమంలోనే ట్రాన్స్కో, జెన్కో మాజీ సీఎండీ ప్రభాకర్ రావు విచారణకు హాజరయ్యారు. ఎనర్జీ డిపార్ట్మెంట్ మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్ విచారణకు హాజరవనున్నారు. మరోవైపు తెలంగాణ విద్యుత్ శాఖ 81,000 కోట్ల అప్పుల్లో ఉందని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకు సంబంధించి శ్వేతపత్రం విడుదల చేసింది. ఈ నేపథ్యంలో విద్యుత్ శాఖలో జరిగిన అవకతవకలు, అక్రమాలపై విచారణ జరిపేందుకు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలోని కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీ యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్రాజెక్టులపై విచారణ జరుపుతోంది. ఇప్పటికే ఈ రెండు ప్రాజెక్టులను జస్టిస్ నరసింహారెడ్డి బృందం సందర్శించింది. విచారణ పూర్తి చేసి ప్రభుత్వానికి 100 రోజుల్లో నివేదిక ఇవ్వనుంది జస్టిస్ నరసింహారెడ్డి కమిటీ. ఈ విచారణకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
బలరాం, గత ప్రభుత్వంలో జరిగిన విద్యుత్ కొనుగోలు ప్రాజెక్టుల నిర్మాణం సంబంధించి కూడా ప్రస్తుతానికైతే లోతైన విచారణ చేస్తుంది. ప్రస్తుతం ఇటు ప్రభుత్వం నిర్వహించిన ఏర్పాటు చేసిన commission justice L Narasimha Reddy commission కూడా ఇప్పటికే ఇటు తెలంగాణ వ్యాప్తంగా పలు విద్యుత్ ప్రాజెక్టులు కూడా సందర్శించడం జరిగింది. ఈ రోజు గత ప్రభుత్వంలో ఇటు ముఖ్యంగా ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు సంబంధించి కూడా భారీగా అక్రమాలు జరిగాయని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు ఆ విద్యుత్ కొనుగోళ్ల అంశం మీద ఫోకస్ పెట్టింది ఆ కమిటీ. కొద్దిసేపటి క్రితం ఇటు అప్పటి తెలంగాణ జెన్కో ట్రాన్స్కో సీఎండీగా ఉన్న ప్రభాకర్ రావు, సీఎండీగా ఉన్న ప్రభాకర్ రావును కూడా ఆయన విచారణ హాజరు కావాలని గతంలో నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఈ రోజు కొద్దిసేపటి క్రితం మాజీ సీఎండీ ప్రభాకర్ రావు కూడా ఇటు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఇటు ఎదుట హాజరయ్యారు. ఇక వీరితో పాటు మరికొంతమందిని కూడా హాజరు కావాల్సింది. ఇక అప్పటి విద్యుత్ శాఖ ఇటు ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరించిన అరవింద్ కుమార్ కూడా ఇటు విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేసే నేపథ్యంలో ఆయన కూడా ఈరోజు విచారణకు హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగైతే మనకి సమాచారం ఉంటుంది. ఇక వీటితో పాటు గత ప్రభుత్వంలో విద్యుత్ శాఖలో కీలకంగా వ్యవహరించిన పలువురు అధికారులకు కూడా ప్రస్తుతానికైతే కమిటీ నోటీసులు కూడా జారీ చేసి సుమారుగా 30 మందికి పైగా నోటీసులు జారీ చేసి తెలిసింది. ఇప్పటికే గత ప్రభుత్వంలో విద్యుత్ కొనుగోలు కావచ్చు, 24 గంటల కరెంటు సరఫరాకు సంబంధించి కూడా భారీగా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నట్టు కూడా ఇప్పటి ప్రభుత్వం ఆరోపించింది. అందుకు సంబంధించి కూడా ఇటీవల జరిగిన అసెంబ్లీ సెషన్ లో కూడా అందుకు సంబంధించిన ఒక శ్వేతపత్రం విడుదల చేసిన నేపథ్యంలో సుమారుగా 70,000 కోట్లకు పైగా అవినీతి చోటు చేసుకున్నట్టు ఇప్పటికే ఒక శ్వేతపత్ర రూపంలో విడుదల చేసిన నేపథ్యంలో తాజాగా అందుకు సంబంధించిన అక్రమాలతో పాటు వివిధ అంశాల మీద సమగ్ర విచారణ చేయబోతుంది. ఈ రోజు మాత్రం ప్రభాకర్ రావు హాజరయ్యారు. మరొక 2 రోజుల పాటు కూడా ప్రస్తుతానికైతే కమిషన్ కూడా ఇటు విచారణలు చేయబోతుంది. అందుకు సంబంధించిన వారి వద్ద నుంచి కూడా కొంత సమాచారాన్ని సేకరించబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే కొద్దిసేపటి క్రితం జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఎదుట హాజరై ప్రభాకర్ రావు తిరిగి వెళ్లిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడు విద్యుత్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ కూడా మరికొద్ది గంటల్లో వస్తారా లేకపోతే మరొకసారి జస్టిస్ ముందు హాజరవుతారని కూడా మనకు తెలియాల్సి ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల మీద కూడా చాలా అక్రమాలు జరిగాయని కూడా పదే పదే ఇప్పటికి తెలంగాణ ప్రభుత్వం, అప్పటి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించిన నేపథ్యంలో కూడా ప్రస్తుతానికైతే అందుకు సంబంధించి లోతుపాతులను కూడా అందుకు సంబంధించిన పూర్తిగా వివరాలు తెలుసుకునే పనిలో చెప్పుకోవాల్సింది. ఇక ఈ కమిటీకి సంబంధించి కూడా 100 రోజుల ఒక టైం బాండ్ కూడా విధించిన నేపథ్యంలో గడిచిన 40 రోజులుగా తెలంగాణలోని పలు విద్యుత్ ప్రాజెక్టులను కూడా ప్రస్తుతానికైతే ఈ కమిటీ సందర్శించినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి మరొక 60 రోజుల్లో ఈ ప్రస్తుతం విద్యుత్ కొనుగోలుతో పాటు విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించిన వాటి మీద పూర్తిగా ఒక సమగ్ర రిపోర్ట్ ను తెలంగాణ ప్రభుత్వానికి అందించబోతుంది. బలరాం,
కిరణ్, అంటే ప్రస్తుత విచారణ రాజకీయంగా కూడా ఎటువంటి ఆందోళన కలిగించే అంశంగా భావించాలి?
ప్రస్తుతానికైతే ఇటు అంశానికి సంబంధించి ఎందుకంటే కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో 20 విద్యుత్ కొనుగోళ్ల మీద అక్రమాలు జరిగాయంటూ కూడా అప్పటి పిసిసి ప్రెసిడెంట్ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆరోపణలు చేసిన నేపథ్యంలో వాటిని నిజాలు నిగ్గు తేల్చాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వం 24 గంటల విద్యుత్ కావచ్చు, విద్యుత్ కొనుగోలు సంబంధించి కూడా ఇప్పటికే ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. కాబట్టి విద్యుత్ శాఖలో జరిగిన అక్రమాలకు సంబంధించి కూడా పూర్తిగా ప్రజల ముందుంచాలన్న ఉద్దేశంతో కూడా కమిటీని ఏర్పాటు చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే 40 రోజుల వ్యవధిలో ఇటు ఆ విద్యుత్ కొనుగోలుతో పాటు ఇప్పటికే నిర్మాణంలో ఉండి ఇంకా విద్యుత్ సరఫరాకి సిద్ధంగా ఉన్న కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి కూడా సందర్శించి అక్కడ వ్యయాలు కావచ్చు, ఎంత మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంది, ఏం జరిగింది, దీనికి సంబంధించి కూడా ఎప్పటిలోగా నిర్మాణం పూర్తి అవ్వాలి, ఎందుకు జాప్యం జరుగుతుంది అనే పలు అంశాల మీద కూడా ఈ కమిటీ కొంత సమగ్ర రిపోర్ట్ తీసుకుంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ కమిటీ ఇచ్చే రిపోర్ట్ మీద కూడా కొంత రాజకీయంగా దుమారం కూడా రేగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో 24 గంటల కరెంటుతో పాటు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ 24 గంటల విద్యుత్ ఇచ్చేందుకు ఛత్తీస్గఢ్ నుంచి కూడా పెద్ద మొత్తంలో విద్యుత్ కొనుగోలు చేశారని ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఆ వివరాలను కూడా పూర్తిగా బయటకు వస్తే కూడా కొంత రాజకీయంగా ఇటు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ఇరకాటంలో పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే ఈ కమిటీని ఏర్పాటు చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
Okay
గత ప్రభుత్వం గత 10 ఏళ్లలో చేసిన విద్యుత్ ప్రాజెక్టులు కావచ్చు, 24 గంటల కరెంటు కోసం చేసిన వ్యయం ఏంటి, ఏం జరిగిందన్న కూడా సమగ్రంగా ఈ కమిటీ రిపోర్ట్ ఇవ్వబోతుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా అప్పుడు కీలక పాత్ర పోషించిన ఉన్నతాధికారులు కూడా వీళ్ళు విచారించే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రేపు కూడా మరికొంతమంది ఉన్నతాధికారులను కూడా ఇటు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిటీ కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది.
okay,
బలరాం.
thank you Kiran.